ప్లీజ్ ఎవరు నిల్చోవద్దు, చైర్స్ మీద ఎవరు నిల్చోవద్దు మా బాబు, కూర్చోవాలా కూర్చోవాలా, ఎవరు నిల్చోవద్దు చైర్స్ మీద ప్లీజ్. అందరూ సంయమనం పాటించాలా. సారు తొందరలోనే మన ప్రజావేదిక కార్యక్రమానికి.
నువ్వయ్యా?
Sir
Suresh జైవే.
yes sir.
ఎక్కడి నుంచా మీరు మీ ఇద్దరు?
Sir నేను కర్నూలు నేటివ్ సార్, నాది Kurnool native sir.
కర్నూలు. Okay, మీదిమా
Yes sir.
మాది ఇక్కడ ప్రాపర్ సార్, నిన్నిపితాండ సార్ మాది.
ఇక్కడ లోకల్గా ఈ కాన్స్టిట్యున్సీనా?
Yes yes
అచ్చా అచ్చా,
sir. ఇక్కడ
రండి.
నా సార్ ఇక్కడ సార్ ఇక్కడ bed width sixteen meters sir.
మీరు ఏంటి?
ఇక్కడ టోటల్గా మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్. ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది. బెడ్ విడ్త్ పదహారున్నర meter sir, one is to one slope sir. పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్. ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్. అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్. ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ విడ్త్తో మనం ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్లకు నీళ్లు తీసుకున్నాం సార్. మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది?
సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్. ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
మూడు వేల నాలుగు వందల యాభై.
అవును sir. Yes sir.
Head discharge ఏమో మూడు వేల ఎనిమిది వందల యాభై సార్.
Yes sir.
మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై వస్తుంది sir.
Yes yes sir.
యాక్చువల్గా అయితే ఈ టెన్ పాయింట్ ఫైవ్తో మనం లైనింగ్ తోటి three thousand eight hundred fifty తీసుకెళ్లాలని అనుకున్నాము. లైనింగ్ బదులు వైడనింగ్ చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ చేసి same discharge will be taking sir.
Yes.
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.
చేయట్లేదు, ప్రస్తుతం చేయట్లేదు సార్, చేయట్లేదు.
లేదు లేదు సార్, లేదు సార్.
ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రెయిన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు అయింది సార్.
సార్
ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయలే. మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అయింది.
అప్పుడు థర్టీ సెవెన్ పర్సెంట్ అయిందా?
థర్టీ సెవెన్ పర్సెంట్ మన టెన్యూర్లో అయింది సార్. వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్. థర్టీ సెవెన్ percent మనం కంప్లీట్ చేసాం.
మోటార్స్ మోటార్స్ కూడా అప్పుడు మీరు పెట్టినవి సార్. మూడు వేల ఎనిమిది వందల యాభైకి ఆల్రెడీ మోటార్స్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అమర్చున్నారు.
అదే అన్నీ చేసాం వీళ్ళు.
మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు పెట్టిన మోటార్స్ని కూడా వాడు ఉపయోగించుకోలేకపోయాడు.
రండి
సార్ ఇక్కడ తీసుకుంది సార్.
రండి. ఇప్పుడు ఎట్లా
అటు అటు
స్లోగా అక్కడ అక్కడికి సార్, ఎడ్జ్కి వెళ్తాం సార్, కిందకి.
సార్. ఇక్కడ ఒకసారి చూద్దాం సార్. అలాగే సార్, అలాగే.
రండి, అటు చూ- అటు చూపిస్తారు వాళ్ళు కూడా.
ఎస్
కొంచెం ఎటువంటి కలెక్టర్ గారు మొత్తం.
సార్. సార్ ఇక్కడ పది మీటర్ల టేప్
ఉమ్,
నువ్వు అటువైపుకి వెళ్ళు.
సార్ సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు విడ్త్ సార్. పూర్వం ఉన్న కెనాల్ విడ్త్ సార్.
ఉమ్,
దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్.
ఉమ్.
సో ఇదంతా తీసివేసి మనము మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది ten point five ten అక్కడ దాకా తీసుకుంటారు.
Ten ten meters ten meters అక్కడ దాకా టెన్ సార్. సార్ ఇక్కడ మాకు హార్డ్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
Yes sir.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్
Silt up అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
అవును సార్, slushy silt.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా యాభై రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన seventy five kilometre Punganur branch canal వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ నేను.
ఇప్పుడు ఎంతమంది ప- ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు.
ఉమ్, ఉమ్,
జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్ లేబర్ ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఉమ్. ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్.
ఉమ్,
తర్వాత హార్డ్ డిసిగ్రేట్గా రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్కి రాగలదు సార్ అది.
ఉమ్,
కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది.
ఉమ్,
అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్.
ఉమ్. ఇప్పుడు మీరు
సార్
ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా,
yes sir, yes sir.
అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి చేస్తున్నారా?
Sir sir సార్ ఇప్పుడు మనము ఎనభై నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లు ఈ ప్యాకేజీలో తీయాలి సార్.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు వెనక ఉన్నారు ఇప్పుడు? ఉమ్,
ఆల్రెడీ మనం నలభై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్లు తీసాం సార్.
ఉమ్,
లక్ష రెండు వేల క్యూబిక్ మీటర్లు per day eighty eight to two sixteen దాకా తీస్తున్నాం సార్ మనము.
ఉమ్, ఉమ్,
దీనిలో నూట పదమూడు పదమూడు ప్రొక్లైన్లు పెట్టాం సార్.
ఉమ్,
సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ ఇక్కడ.
ఉమ్,
సార్ మా ప్లానింగ్ అంతా
Photo exhibition photo exhibition
ఉమ్.
మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్.
yes sir.
పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్.
పద్నాలుగు వందల మీటర్లు.
ఎస్ సార్, పద్నాలుగు వందలు మా సి.
ఏంటయ్యా చెప్పయా, ఏం చేస్తావు చెప్పు.
ఇంజనీర్ ఇది మన శ్రీశైలం ఫోర్షోర్ సార్. మనకు పిఎస్ వన్ మల్యాల సార్. ఇక్కడ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తాం సార్. బ్రాహ్మణ కొత్తూరు నెక్స్ట్ పంపింగ్ సార్. ఇట్లా సిరీస్ ఆఫ్ పంప్స్ మనకు రాగులపాడు దగ్గర ఈ
మొత్తం మనకు హంద్రీనీవాలు ఎన్ని పంపులు ఉన్నాయి?
ఎనిమిది ఎనిమిది పంపింగ్ స్టేషన్స్ సార్ మనకు.
ఎనిమిది పంపింగ్ స్టేషన్స్ మొత్తం.
ఇది జీడిపల్లి రిజర్వాయర్.
ఫేజ్ వన్ కాదు, నేను మొత్తం
మొత్తం మనకు ఇక్కడ మెయిన్ కెనాల్లో ఎనిమిది ఎనిమిది ఉన్నాయి సార్. మళ్ళీ పేరూరులో యాభై ఆరు పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి సార్ మనకు.
యాభై ఆరు ఉన్నాయి.
ఇక్కడ మనకు phase two main canal Jeedipalli నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇది త్రీ not five దగ్గర మన మడకశిర బ్రాంచ్ కెనాల్ ఆఫ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మా మారాల రిజర్వాయర్ సార్ నైంటీ టూ.
యా,
ఇది Adavipalli reservoir tail end five fifty four kilometres sir. ఇది రెండు వేల పదిహేడులో మీరు ఇనాగ్రేట్ చేశారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మారాల అండ్ డిసెంబర్ జనవరి రెండు వేల పంతొమ్మిదిలో Cherlapalli and Punganur branch canal sir.
చెర్లు కూడా వచ్చింది అక్కడ, Cherlopalli.
Madakasira branch canal కూడా రెండు వేల పద్దెనిమిది నవంబర్లో ఇచ్చారు సార్ మనకు.
ఇప్పుడు ఎంతవరకు మడకశిర ఎంతవరకు వచ్చింది అది బ్రాంచ్ కెనాల్?
మడకశిర ట్యాంక్ మన వన్ సెవెంటీ కిలోమీటర్స్ వరకు నీళ్ళు పోయినాయి సార్ మనకి.
ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి?
ఇంకా లాస్ట్ మైల్లో ఇంకొక కిలోమీటర్ ఉంది సార్ మనకు. అగలి అమరాపురం రెండు మైనర్స్ ఉన్నాయి సార్, దానిలో పోలేదు సార్ ఇంకా.
కొంచెం తక్కువ వెళ్తుంది మనకి sir, only three hundred cusecs వెళ్తుందండి ప్రజెంట్.
దాన్ని కూడా పుష్ చేయాలి కదా కరెక్ట్గా,
అది మళ్ళీ వైండింగ్ లైనింగ్ చేయాలి సార్.
అది వైడనింగ్
అది బాలకృష్ణ గారు కూడా అది ఇల్లు కూడా రెడీ చేస్తారు.
అది కూడా చేసేయాలి కదా,
అది జీరో
అవన్నీ కూడా చేయాలి కదా, ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా. ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో?
మనకు నూట నూట అరవై చెరువులకి ఇస్తున్నాం
ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో
మొత్తం హెచ్ఎన్ఎస్ సిస్టంలో సార్.
ఈ సిస్టంలో?
పన్నెండు పన్నెండు ఎనభై ఉన్నాయి సార్.
ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నాం?
అన్ని అన్ని కొన్ని గ్రావిటీలో ఉన్న వాటికి మనం ఇవ్వగలుగుతున్నాం సార్. లిఫ్ట్లు ఉన్నవి
ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం, అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది? ఏంటి ఎస్టిమేషన్ ఏంటి? ఏమైనా ఉంది ఐడియా ఉందా మీకు?
చేయాలి సార్. అది మనకు వాటర్ ఫార్టీ టీఎంసీ మనకు కేఆర్ఎంబి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్.
ఎట్లా నీళ్ళు వస్తాయి, వచ్చిన నీళ్ళు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది నేను అడిగేది. ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీన్ని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను నేను మీ అందరికీ.
ఎస్.
అవును సార్.
ఇప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పైన నుంచి నాను టైమ్స్ మీరు
ఇది అంతకుముందు చేసాము. అంతకుముందు మనము దగ్గరలో ఉన్న లిఫ్ట్స్ అనేవి కనెక్ట్ చేసాము.
గ్రావిటీకి ఇస్తున్నాం సార్.
చేశారు, కానీ గ్రావిటీతో పైనుండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను. ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు, క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు, లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలని, అది మిస్ అవుతున్నాం. ఇప్పుడు కూడా చేసాం.
ఇన్లెటింగ్ కావాలి, అవి ఇన్లెట్ అయిపోవాలి కెనాల్లోకి.
ఇప్పుడు ఎట్లా మీరు ఇవి పెట్టారు,
ఇన్లెట్స్ అండ్ సూపర్ బారీస్ యూటీలో పెట్టి క్రాస్ చేసేస్తున్నాం.
ప్రాసెస్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు అది చేయాలి? అక్కడ దించేసారనుకోండి, నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. That is the system first నుంచి అనుకుంది మనం.
ఇదంతా ఫేజ్ వన్ వైడనింగ్ ఇది పదకొండు దగ్గర ఇది దాదాపు థర్టీ మీటర్స్ డీప్ సార్. ఇది over a period of ten years అసలు చేయలేకపోయినారు సార్. ఈ సంవత్సరం రెండు వేల పదహారుకు ముందు అసలు ఏం పంపలేదు సార్.
యా
వచ్చిన తర్వాత రెండు పంపులతో స్టార్ట్ అయింది.
సార్ చెప్పండి
ఆరు పంపులు రెండు వేల క్యూసెక్ వచ్చింది. రెండు వేల రెండు వందలు లాస్ట్ ఇయర్ వచ్చారు సార్. ఈ సంవత్సరం థర్టీ
యా ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా ఆల్
సార్
ఏంటా
ఇది fifty four section Ten metres sixteen point five వరకు six and half metres మన wide wide
Yes sir.
చేస్తున్నారు కొత్త చూద్దారంట.
right right bank sir.
Sir
ఏంటా ఇంకా ఎంత
సార్ నా నా భార్య principal sir, A P model school cum junior college sir, Dharmavaram sir.
ఎక్కడ?
Yes sir, yes sir.
ధర్మవరంలోనా? ఏంటి what about family members ఏంటి?
Sir నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్, ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్.
ఉమ్, ఉమ్,
నా కూతురు వందనా ప్రీతి సార్, ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా.
ఉమ్.